In Coxheath, a seminar was arranged for the weekend on homeopathy. Master గారితో హోమియోపతి మీద ఒక
వారాంతం
వారాంతమైనటువంటిది, సాటర్డే సండే అనేటువంటి దాంట్లో సెమినార్ హోమియోపతి మీద ఏర్పాటు చేశారు. As many as 20 doctors from various places participated in the seminar. ఆ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఒక 20 డాక్టర్లు, 20 మంది వేరు వేరు చోట్ల నుంచి వచ్చి వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు. 20 other who were interested in homeopathy also participated. Doctors కాకపోయినప్పటికీ homeopathy అంటే బాగా ఉన్నటువంటి వాళ్ళు ఇంకో 20 మంది వాళ్ళు చేశారు.
ఏంటో
Marina has come from London along with a friend. ఆవిడ లండన్ ఒక దేశానికి అక్కడ వెళ్ళి అక్కడ వేరే వాళ్ళ ఫ్రెండ్తో కలిసి ఆవిడ కూడా వచ్చింది. The White Lotus group has come from Brussels. వాళ్ళు వచ్చారు. ఎక్కడికి వెళ్ళినా మాస్టర్ గారి దగ్గరికి వాళ్ళు ఈ దేశాల్లో ఏ దేశానికి వెళ్ళినా కూడా వాళ్ళు తప్పనిసరిగా వస్తారు. Marcel and Juni from Lugano వాళ్ళు. These are known persons. Brahma arranged the seminar in a hotel. The participants are given lodging and boarding in the hotel. The seminar is arranged in the conference hall. ఒక హోటల్, పెద్ద హోటల్ ఉంది. అందులో వచ్చిన వాళ్ళు ఉండడానికి నివాసానికి రూమ్లు అవి ఉన్నాయి. అందుకని ఈ సెమినార్ అనేటువంటిది అందులో పెద్ద కాన్ఫరెన్స్ హాల్ అది ఉంది, అక్కడ అరేంజ్ చేశారు, ఏర్పాటు చేశారు. A lot of time and energy is saved by avoiding travelling in between places of stay, food and conferences. ఒక చోట లాడ్జింగ్, ఇంకో చోటుకి వెళ్ళి ఫుడ్, ఇంకో చోటుకి వెళ్ళి కాన్ఫరెన్స్ చేసుకుంటే బోల్డంత టైము, ఎనర్జీ అంత వేస్ట్. అందుకని అలా అక్కర్ లేకుండా ఒకే చోట ఉండడం, ఒకే చోట ఫుడ్, ఒకే చోట కాన్ఫరెన్స్, అలా ఉంటేనే అంత బాగుంటుంది.
అంతా బాగుంది,
The weather is good for the weekend. అదృష్టవశాత్తు బాగా చక్కగా ఉంది,
అనుకూల వాతావరణం,
అనుకూల వాతావరణం ఉంది. లేకపోతే ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. అక్కడ ఇంత అరేంజ్ చేసిన తర్వాత పూర్తిగా తుఫాను ఏం చేస్తారు, లోపల అవుతాయి కానీ అంత.
డల్గా ఉంటుంది వాతావరణం, డిమ్గా.
We have taken advantage of the good weather walking on the seashore. అందుకని హాయిగా ఈ సెమినార్ అయిందా సాయంత్రం పూట సముద్రం ఒడ్డున అటు ఇటు నడవడానికి చాలా హాయిగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంది. A lady doctor from London has come to attend the seminar. ఒక లేడీ డాక్టర్ ఒక ఆవిడ కూడా వచ్చింది సెమినార్కి. Having heard two lectures, she came to master and said, it has been more than 7 years since I heard the type of philosophy and homeopathy as you speak. ఆవిడ మాస్టర్ గారి లెక్చర్స్ రెండు వినంగానే మాస్టర్ గారి దగ్గరికి వచ్చింది. ఏంటంటే ఈ హోమియోపతి ఫిలాసఫీని గురించి మీరు చెప్పినటువంటిది ఇలాంటిది విని 7 సంవత్సరాల పైన అయింది ఫిలాసఫీ గురించి ఇలా చెప్పగలిగినటువంటి వాళ్ళు ఇంత బాగా అర్థమయ్యేట్టుగాను అది విని 7 సంవత్సరాల పైన అయింది అని అంటుంది ఆవిడ. My preceptor was teaching us science in his fashion. మాకు బోధించినటువంటి ఆయన తన పద్ధతిలో చెప్పాడు తప్ప అందరికీ కావాల్సిన పద్ధతిని కాకుండా తన పద్ధతిలో చెప్పుకుంటూ పోయాడు. Nowadays in Europe homeopathic medicine is used in allopathic way.
ఇప్పుడు మన దగ్గర కూడా
ఇప్పుడు మన దగ్గర కూడా అలాగే తయారైంది. హోమియోపతిక్ మెడిసిన్ అనేటువంటిది అలోపతిక్ పద్ధతిలో వాడడం అనేటువంటిది చాలా ఎక్కువ యూరోప్లో. ఇప్పుడు మన భారతదేశానికి కూడా అక్కడ ఏది ఉంటే అదే మనకు వస్తుంది మామూలుగా. I feel refreshed that there are teachers advocating orthodox homeopathy. ఇలా మీలాగా సరే అసలైనటువంటి హోమియోపతిని పద్ధతి ప్రకారం చెప్పగలిగినటువంటి వాళ్ళు ఉన్నారని చెప్పి నాకు బాగా ఆనందంగా ఉంది. అందుకని I feel refreshed, అందువల్ల నాకు చాలా హాయిగా సుఖంగా ఉంది ఇలా మీ లెక్చర్ వింటాను. She belongs to a homeopathic association of England. ఇంగ్లాండ్లో పెద్ద హోమియోపతిక్ అసోసియేషన్ ఉంది, ఆ అసోసియేషన్ మెంబర్ ఆవిడ. She stated that fortunately England had till recently real teachers of homeopathy. అదృష్టవశాత్తు ఇప్పుడు దాకా మా ఇంగ్లాండ్లో మాత్రం చాలా నిజమైనటువంటి హోమియోపతిని చెప్పేటువంటి టీచర్స్ చాలామంది ఉన్నారని చెప్పింది. అది నిజమే. అందుకని ఆ దేశంలో హోమియోపతిని బాగా ఫాలో అవుతారు, బాగా ఎంకరేజ్మెంట్ ఉంది. మరి అదే యూరోప్ దేశాల్లో, మిగతా దేశాల్లో ఇప్పుడేమో ఈ దేశాల్లో హోమియోపతిని ఇది సైంటిఫిక్ కాదని తీసేయాలని మాటి మాటికి ఎప్పుడు ఒకటి లేపుతూ ఉంటారు, గబ్బు లేపుతూ ఉంటారు. Homeopathy is practised in England in Hahnemannian way. ఇంగ్లాండ్లో హ్యానిమన్ గారు చెప్పిన పద్ధతిలోనే హోమియోపతి ప్రాక్టీస్ అనేటువంటిది జరుగుతూ ఉంటుందని చెప్పింది ఆవిడ. It appears that there are 180 doctors who meet frequently and exchange views on selection of drugs. ఒక 180 మంది దాకా డాక్టర్స్ అక్కడ వారం వారం కలుసుకుని ఈ సెలక్షన్ డ్రగ్స్ ఎలా సెలెక్ట్ చేయాలి ఏమిటి అనేటువంటిది ఆ విషయంలో తరచుగా వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు కలుసుకుని ఒకళ్ళకొకళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉన్నటువంటిది బాగా అలవాటు చేసుకున్నారు. She invited Master to England next year to attend one such conference for mutual benefit. అందుకని మాస్టర్ గారిని మీరు వచ్చే సంవత్సరం వచ్చినప్పుడు ఈ కాన్ఫరెన్స్ కనుక మీరు వచ్చినట్లయితే మా వాళ్ళు మీ లెక్చర్ వింటే మా వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది, మా వాళ్ళు ఏం చేస్తున్నారటువంటిది మీకు కూడా సంతోషం కలుగుతుంది, అందుకని మ్యూచువల్గాను, అందుకని మీరు వచ్చే సంవత్సరం వచ్చినప్పుడు మా ఈ కాన్ఫరెన్స్కి తప్పకుండా రమ్మని ఆవిడ ఇన్వైట్ చేసింది. The association in England publishes magazines as we do in India to exchange views on drug selection etcetera. మన దేశంలో మనం హోమియోపతి హుడ్డు, అలాగే మిగతా కూడా కొన్ని హోమియోపతిక్ పత్రికలు అవన్నీ ఉన్నాయి. అలా మన భారతదేశంలో ఎలా అయితే మనం ఈ హోమియో పత్రికల్ని అనేటువంటి దాన్ని చేస్తున్నాము మనం, అలాగే వాళ్ళు కూడా, ఎందుకంటే వీటి ద్వారా చాలామందికి ఎక్స్చేంజ్ అనేటువంటి జరుగుతుంది. మనం ముఖ్యంగా డ్రగ్ సెలక్షను అంటే ఏ మందులు ఎలా వేస్తే బాగా సరిగ్గా వేయచ్చు ఇలాంటి వాటిని గురించి బాగా అందులో చేస్తారన్నమాట. The meeting was indeed found fruitful between the like minded. అందరూ ఒకే రకమైనటువంటి ఇలాగ చక్కగా హోమియోపతి, ఆర్థడాక్స్ హోమియోపతి వాడాలని, వీటిని డెవలప్ చేయాలని ఉన్నటువంటి భావాలు ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి అది అసోసియేషన్ వర్క్ బాగా జరుగుతుంది, ఆ మీటింగ్స్ కూడా బాగా చక్కగా జరుగుతున్నాయి. The 2-day seminar on homeopathy was a good success. And కాక్సైడ్లో ఈ 2 రోజులు సెమినార్ అనేటువంటిది చాలా బాగా విజయవంతంగా జరిగింది. ఎందుకంటే చాలామంది వచ్చారు, వచ్చిన వాళ్ళకి కూడా వాళ్ళు చాలా బాగా అప్రిషియేట్ చేశారు
హానిమన్ పద్ధతిలోనే ఇచ్చేవాళ్ళు కాబట్టి అందరూ.
ఇచ్చేవాళ్ళు. తర్వాత ఏంటంటే అలాగా ఆ పద్ధతిలో వాడుతున్నందువల్ల ఎంత బాగా క్యూర్స్ అనేటువంటి వస్తాయని అవి కూడా మనకి దృష్టాంతం అన్నమాట. అది people have understood that homeopathy is the solution to the present nervous man of Europe. <laughs> యూరప్లో ఉన్నటువంటి జనాభాలో ఎక్కువ మంది బాగా నర్వస్గా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అంటే ఎప్పుడు కూడా ఆందోళన, మానసిక దౌర్బల్యం, ఆందోళన అయినటువంటి వాటితోనే ఎక్కువ మంది ఉన్నారు.
మానసిక దౌర్బల్యం ఎక్కువ
కానీ హోమియోపతి అనేటువంటిది నిజంగా అటువంటి వాటికి ఒక వరం లాంటిదని.
వరం.
In Belgium people have expressed that they should receive deeper knowledge in homeopathy. బెల్జియంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా హోమియోపతి గురించి ఇలాగా చేయాలనేటువంటిది. Master has been invited for 1984 to England for giving conferences exclusively on homeopathy. ఇలా 84లో మీరు వచ్చి హోమియోపతి మీద పూర్తిగా హోమియోపతియే మీదే మీరు కాన్ఫరెన్స్ అనేటువంటి చేయాలని వాళ్ళు పిలిచారన్నమాట.
Belgium people have expressed that they should receive deeper knowledge in homeopathy. అందుకని హోమియోపతిలో ఇంకా బాగా గహనమైనటువంటి విధంగా బాగా మనం నేర్చుకోవాలి, మనం తెలుసుకోవాలనేటువంటిది బెల్జియంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కామన్ పీపుల్లో కూడా మంచి ఇది ఏర్పడింది. Hence they have decided to arrange a 2-week course next year. ఇప్పుడు ఒక వీకెండ్ కోర్స్ ఇది పెట్టారు. నెక్స్ట్ ఇయర్ వీకెండ్ కాదు, 2 వారాలు పాటు హోమియోపతి కాన్ఫరెన్స్ అనేటువంటిది, 14 days.
2 days కాదు, 14 days.
As many as 70 families are expected to participate. 70 కుటుంబాలు వచ్చి ఇందులో పాల్గొనడం కోసం వస్తారనేటువంటిది ఒక expectation. Master's area of operation is growing both horizontal and vertically. Master గారు ఆ ప్రాక్పశ్చిమ దేశాల సమన్వయమైనటువంటి కార్యక్రమంలో ఆయన చేపట్టినటువంటిది హారిజాంటల్లీ అంటే అడ్డంగాను, పైన తిన్నగాను, వర్టికల్లీ అంటే అర్థం అంటే వ్యాప్తి అనేటువంటిది అందరికీ ఇంకా ఇంకా అంతటికి వ్యాప్తి చెందడం, దాంట్లో ఉన్నతమైనటువంటి దానికి వాళ్ళు చేరుకోవడం అనేటువంటి రెండు జరుగుతున్నాయి.
నిలువుగా వాళ్ళు చేరుకోగలరు.
He is now required in Spain and also in South Africa by the groups of persons who have been working on the books of Master Djwhal Khul. Djwhal Khul master గారి యొక్క గ్రంథాలు చదివి వాటి వలన ప్రభావితమైనటువంటి వాళ్ళు ఇక్కడ ఆఫ్రికాలోను, సౌత్ ఆఫ్రికాలోను, తర్వాత స్పెయిన్లోను కూడా చాలామంది తయారయ్యారు అక్కడికి. అందుకని వాళ్ళు కూడా మాస్టర్ గారు నేను అక్కడికి ఇన్వైట్ చేయాలి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కూడా చేయాలనేటువంటిది వాళ్ళు కూడా చాలామంది ఉత్సాహపడుతున్నారు. It appears next year European tour could be for 4 months.
2 months కాస్త
2 months చాలు మరి, అందుకని 4 నెలలకి అయితే కానీ సరిపోదని అనిపిస్తుంది.
సంవత్సరంలో 1/3.
Covering larger regions and also imparting deeper wisdom in places like Italy. ఇటలీలో కూడా మంచి ఉత్సాహవంతమైనటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఈ కొంచెం డీపర్ దీంట్లోకి నేర్పేటువంటి వాళ్ళు వాళ్ళకి అవసరం. అందుకని జెనీవా, మ్యూనిక్ అండ్ బ్రసెల్స్, ఇటలీలోను జెనీవాలోను, మ్యూనిక్ అండ్ జర్మనీలోను, బ్రసెల్స్ బెల్జియంలోను. It also appears that those who have been trained thoroughly in India in Ayurveda, homeopathy, astrology, scriptures and the Vedas shall have to take part in the future programs of Europe to share the work of the master.
అంటే మాస్టర్ గారే చెప్పారు అది, అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పారు. ఆ దేశాలు వెళ్ళి ఆ లాస్ట్ ట్రిప్లో వెళ్ళినప్పుడు కూడా చాలామందికి చెప్పారు కాబట్టి ఈయన కూడా ఆ మాస్టర్ గారు చెప్పినటువంటిది విన్నారు కాబట్టి, అందుకంటే ఆ వర్క్ వాళ్ళందరికీ నేర్పింది, ఎందుకంటే వీళ్ళ ద్వారా అందరి ద్వారా అందరినీ కూడా ఇది చేయాలని చెప్పి. Those who are ready shall be selected for the task. ఎవరైతే అందుకు సిద్ధంగా ఉన్నారో వాళ్ళని ఎంపిక చేసి వాళ్ళ ద్వారా ఇది వర్క్ జరుగుతుంది అనేటువంటిది మాస్టర్ గారు ఆల్రెడీ నిర్ణయించారనమాట. అది Louis Bernard and Benoit are proposing to form an institute of healing in Belgium to focus the science and the art of healing. బెల్జియంలో ఇక ఎలాగా హీలింగ్ ఇన్స్టిట్యూట్ అనేటువంటిది స్టార్ట్ చేయాలని ఆ బెన్వా బెర్నార్డ్ అనేటువంటి వాళ్ళు బాగా అనుకున్నారు. అయితే ఇది ఏం జరిగిందంటే వాళ్ళు న్యాచురల్గా పార్వతీకుమార్ గారితో బాగా అసోసియేట్ ఉన్నారు. నాకు బాగా తెలుసు వాళ్ళు, నేను వెళ్ళినప్పుడు కూడా నా దగ్గరికి వచ్చేవాళ్ళు. ఈ మాస్టర్ గారు శరీరం వదిలేసిన తర్వాత అక్కడ కొంత గ్యాప్ ఏర్పడింది. కానీ ఈ లోపల ఏమైందంటే నన్ను ఇన్వైట్ చేయడం, తర్వాత ఈ హోమియోపతి క్లాసెస్ కండక్ట్ చేయడం, దీంతో ఈ లుక్ అనేటువంటి ఆయన, సుమన్ అనేటువంటి ఆయన వీళ్ళు రావడం, దానివల్ల అక్కడ ఈ Master EK healing institute start చేయడం అయింది
ఓకే, బెల్జియంలో.
బెల్జియంలో. అక్కడ చాలామంది క్లాసెస్ అటెండ్ అయ్యారు. వాళ్ళు కొంతమంది యాక్టివ్గా బాగా. అలాగే అప్పుడు లిండా వాళ్ళు వీళ్ళు రావడం కానీ, తర్వాత ఆవిడ చనిపోయింది కదా, ఆవిడ వాళ్ళు రావడం కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళు అయిందనమాట. ఈ కాక్సైడ్ అనేటువంటిది ఈ సిటీలో ఇంకో ఆవిడ క్రిస్టీనా అని ఉంది. అక్కడ కూడా డిస్పెన్సరీ నేను స్టార్ట్ చేసింది, ఇంకా రన్ అవుతుంది. ఒక అక్కడ లుక్ ఎవ్రీ మంత్ వెళ్ళి వస్తుంటాడు, కంటిన్యూ అవుతుంది. Having concluded the program in Belgium, we are today moving to Lyon, France. Till then good bye అన్నాడు. అంటే ఇది అయిపోయింది, ఈ ప్రోగ్రామ్ అంతా బెల్జియంలో ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత అక్కడి నుంచి ఫ్రాన్స్లో లియాన్, ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, అక్కడ పెద్ద సెంటర్ మాస్టర్ గారిని అక్కడ చాలామంది ఇన్వైట్ చేశారు. చాలామంది అక్కడ మాస్టర్ గారి లెక్చర్స్ అవి ఇది కూడా అరేంజ్ చేశారు ఫ్రాన్స్లో లియాన్ పట్టణంలో. అందుకని అక్కడికి ప్రయాణం.